ఈరోజు విజయభేరి యాత్ర రామప్ప దేవాలయం సాక్షిగా సమ్మక్క సార్లమ్మ ఆశీర్వాదంతో మన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు మన మణి మన తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియమ్మ ముద్దుల కూతురు శ్రీమతి ప్రియాంక గాంధీ గారు ఈరోజు మన మధ్యలో ఈ దండకారణ్యంలో తెలంగాణ బిడ్డలకు ఆదివాసీలకు గిరిజనులకు బడుగు బలైన దళిత వర్గాలకు అందరికి కూడా అండగా ఉండడానికి ఈ తెలంగాణ రాష్ట్రం బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళలదని చెప్ప తెలంగాణ బిడ్డలకు ఆదివాసీలకు గిరిజనులకు బడుగు బలైన దళిత వర్గాలకు అందరికి కూడా అండగా ఉండడానికి ఈ తెలంగాణ రాష్ట్రం బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళలని చెప్పడానికి మనందరి దగ్గరికి వచ్చి మొన్న సెప్టెంబర్ పదిహేడు నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు హైదరాబాదు దగ్గర రాజీవ్ గాంధీ గారి ప్రాంగణంలో ఆరు గ్యారంటీలను ఏమైతే ఇచ్చిండ్రో పేదలకు చేర్చడానికి ఈ బస్సు యాత్రలో పాల్గొనడానికి వారు వచ్చిండ్రు వారికి మీ చప్పట్లతో బ్రహ్మాండమైన స్వాగతం పలకండి మిత్రులారా మిత్రులారా అరవై సంవత్సరాల ఆకాంక్ష వంద మంది యువ వందలాది మంది యువకుల ఆత్మ బలిదానం ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల విద్యార్థుల వీరోచిత పోరాటం తెలంగాణ రాష్ట్ర కళ సాకారమైంది వచ్చిన తెలంగాణలో రెండు సార్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే పేదల కోసం దళితుల కోసం బలహీన వర్గాల కోసం విద్యార్థుల కోసం నిరుద్యోగ యువకుల కోసం రైతుల కోసం నీళ్లు నిధులు నియామకాలు ఇస్తా అని చెప్పి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని చెరబట్టి లక్ష కోట్ల రూపాయల ఆస్తులు పదివేల ఎకరాల భూములను ఆక్రమించుకున్నాడు మిత్రులారా పది సంవత్సరాల తర్వాత వెనక్కి మళ్ళీ చూస్తే సాధించుకున్న తెలంగాణలో ఆడబిడ్డలకు ఆత్మహత్యలు విద్యార్థుల మీద అత్యాచారాలు నిరుద్యోగ యువకుల ఆత్మహత్యలు ఉద్యోగ నియామకాలు జరగలేదు రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వలేదు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఆదిలాబాద్ కావచ్చు అలంపూర్ కావచ్చు అచ్చంపేట కావచ్చు కొడంగల్ కావచ్చు వరంగల్ కావచ్చు అది బోడుప్పల్ కావచ్చు లేకపోతే హైదరాబాదు నగరం కావచ్చు ఎక్కడ చూసినా అరాచకం నడుస్తుంది అరాచకం తాండవిస్తుంది అవినీతి రాజ్యం మన తల మీద కాలు పెట్టి తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు మిత్రులారా అందుకే వచ్చిన తెలంగాణను చెరబట్టిన చంద్రశేఖరరావు నుంచి విడిపించడానికి ఇవాళ గాంధీ కుటుంబం సోనియా గాంధీ గారి పరివారం ఈ రోజు మన మధ్యలోకి వచ్చిండ్రు మిత్రులారా అందుకే రాబోయే ఎన్నికలలో జాగ్రత్తగా ఉండాలి ఆలోచన చేయాలి ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ఏది మేలు జరుగుతుందో దాన్ని ఆలోచన చేసి తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకోవాలి అందుకే ఈ తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ అయితే సోనియామ్మ ఇచ్చింది కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదు అందుకే సోనియా గాంధీ గారు మళ్ళీ నడుం బిగించి ఈ పేదల కోసం ఈ ఆడపిడ్డల కోసం ఈ విద్యార్థుల కోసం ఈ నిరుద్యోగుల కోసం ఈ రైతుల కోసం ఈ మైనార్టీల కోసం ఈ మహిళల కోసం వినూత్నమైన పథకాలు తీసుకొచ్చి ఆరు గ్యారంటీలను తెలంగాణ ప్రజలకు సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు రెండు వేల నాలుగులో కరీంనగర్ గడ్డ మీద నుంచి తెలంగాణ ఇస్తా అన్న గ్యారంటీ శ్రీమతి సోనియా గాంధీ గారు మనకి ఇచ్చిండ్రు మరి ఆ గ్యారంటీని అమలు చేయడానికి పార్టీ మొత్తం ఉనికి కోల్పోయి కేంద్రంలో అధికారం కోల్పోయి తెలంగాణలో కష్టాలు ఎదుర్కొన్న ఇచ్చిన గ్యారంటీని నిలబెట్టుకున్న మహానాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ మా సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల కోసం మళ్ళీ ఆరు గ్యారంటీలని ఇవ్వడానికి వచ్చిన వారు గ్యారెంటీలని ఇచ్చిండ్రు మహాలక్ష్మి గ్యారంటీ ద్వారా ఇక్కడ ఆరు గ్యారెంటీలు ఉన్నాయి మిత్రులారా ఈ ఆరు గ్యారంటీలలో మహాలక్ష్మి గ్యారంటీ మహిళలకు ఇక్కడ మా ఆడబిడ్డలు మా అక్కలు మా చెల్లెళ్ళు మా పెద్దమ్మలు మా అమ్మలు మా ఆడబిడ్డల కోసం సోని అమ్మ తెచ్చింది మీకు ఇచ్చింది ప్రతి ఆడబిడ్డకు అత్తకో కోడలకో మామకో లేకపోతే కొడుకునో అడుక్కునే పని లేదు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఈ ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టు మా ఆడబిడ్డలకందరికి రెండు వేల ఐదు వందలు ప్రతి నెల మొదటి తారీఖు నాడు మీ ఖాతాలో వేయడానికి సోని అమ్మ మాట ఇచ్చిను అదే విధంగా ఆనాడు కత్తెల పొయ్యి తోటి పొగ ఊది ఊది ఆ పొగ గొంతులోకి కడుపులోకి పోయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే శ్రీమతి సోని అమ్మ ఆడబిడ్డల్ని కన్నీళ్లు పెట్టనివ్వను అని దీపం పథకం ద్వారా మీకు సిలిండర్ గ్యాస్ ఇచ్చింది సిలిండర్ ఇస్తే నరేంద్ర మోడీ మీ దగ్గర పన్నెండు వందలు వసూలు చేస్తుండు అందుకే ఆడబిడ్డల కష్టాలు తీరవడానికి అటుక మీద పెట్టిన గ్యాస్ పొయ్యిని కిందకి దించడానికి మీ ఇంటికి ఐదు వందలకే సిలిండర్ మీ ఇంటికి తెచ్చించే బాధ్యత సోని అమ్మ తీసుకున్నది అదే విధంగా తెలంగాణ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు దొరకక కళ్ళాలలో కుప్పల మీద గుండెలాగి చచ్చిపోతుంటే రైతులకు భరోసా ఇవ్వాలని రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మీకు ఇవ్వడానికి రైతులను ఆదుకోవడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది కౌలు రైతులకు పదిహేను వేలు ఉపాధి కూలీలకు పన్నెండు వేలు ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది అదే విధంగా వ్యవసాయం ఉన్న వాళ్ళకు ఉచిత కరెంటు ఉంది పేదోళ్లకు ఇండ్లున్న వాళ్ళకు ఉచిత కరెంటు లేదు అందుకే ఇవాళ ప్రతి పేదవాడికి మీ ఇంట్లో లైట్ వేసినా ఫ్యాన్ వేసినా రెండు వందల యూనిట్ల వరకు మీకు ఉచిత కరెంటు మీ ఇంటికి ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది అదే విధంగా ఇలా ఇల్లు లేవు పేదలు కష్టపడుతుండ్రు పెళ్ళైన ప్రతి యువకుడికి ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు మీకు ఇవ్వడానికి సోని అమ్మ మాటిచ్చింది పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ది అదే విధంగా నిన్న చూసినాం ప్రవలికాని ప్రాంతానికి సంబంధించిన అమ్మాయి ఉద్యోగం రాక ఉపాధి దొరకక చచ్చిపోతుంటే చదువుకోవడానికి అప్పులు చేసిన తల్లిదండ్రులు బాధపడుతుంటే ఆ బాధ తీర్చడానికి యువ వికాసం పథకం మీద ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి మీకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఇదే కాదు పేదలకు వయసు మీద పడ్డ వాళ్లకు మందుల కోసమో వైద్యం కోసమో ఎవరి మీద ఆధారపడకుండా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడానికి చేయుత పథకం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది అందుకే మిత్రులారా ఈ ఆరు పథకాలను అమలు చేయాలి మన జీవితాలలో వెలుగులు రావాలి మన బ్రతుకులు బాగుపడాలి అంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి ఇందిరమ్మ రాజ్యం కోసం అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యం రావాలంటే మనమందరం రాహుల్ గాంధీ గారికి అండగా నిలబడాలి పెద్దలు మా శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు ఇంకొక పథకం సాది ముబారక్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలే కాదు ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణను ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోని అమ్మ తీసుకున్నది మరి ఇవన్నీ జరగాలి అంటే మనం ఏం చేయాలి మిత్రులారా అక్క మనం ఏం చేయాలి అమ్మా మనం ఏం చేయాలి మనం ఏం అనేవాళ్ళు చేయి పైకెత్తండి చేతి ఉన్న వాళ్ళు అస్తం పైకెత్తండి ప్రతి కూడా ఉన్న యువకులు కూడా చేయి చేయితే అస్తం గుర్తుగా అస్తం గుర్తుకే మీకు తెలుసు కదా ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో తెలుసా మీకు ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్యే ఈమె మా అక్క తెలుసు కదా సీతక్క ఈభై ఎమ్మెల్యే సీతక్క సీతక్కను ఎమ్మెల్యేగా గెలిపించాలి భూపాలపల్లి నుంచి భూపాలపల్లి నుంచి ఇరవై ఏళ్ళ నుంచి మీకు అండగా నిలబడి నష్టపోయి మీ కష్టాలలో మీకు అండగా ఉన్నా గండ్ర సత్యనారాయణ రావు భూపాలపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోని అమ్మ భూపాలపల్లి నుంచి గండ్ర సత్యనారాయణరావుకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది వీళ్ళ ఇద్దరిని భూపాలపల్లి ములుగు నియోజకవర్గాల నుంచి యాభై యాభై వేల మెజార్టీతో మీరు గెలిపించాల సిద్ధమేనా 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 జై సోనియమ్మ జై సోనియమ్మ ధన్యవాదాలు మిత్రులారా మన నాయకురాలు మనం ఉదయం నుంచి వేచి చూసి బస్సు యాత్ర ప్రారంభానికి విచ్చేసినటువంటి పెద్దలు ప్రియాంక గాంధీజీ ఆమంత్రి కడితే ఆ బాకే ఇద్దర్ ఇన్ లో కరే అమ్మ ప్రియాంక గాంధీ గారిని మాట్లాడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తుంది గట్టిగా చప్పట్లతోటి ప్రియాంక గాంధీ గారికి స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను